ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ఆరు నెలలకి ఒక రెండు వేల కోట్ల రూపాయలు సుమారు మనకి అభివృద్ధి పరంగా వస్తే ఈ ఇరవై తొమ్మిది జిల్లాలకి సమానంగా పంచబడుతుంది. అంటే మీరు పన్నెండు జిల్లాలని ఇరవై ఎనిమిది జిల్లాలు చేసినప్పుడు పాత ఒక జిల్లాని రెండున్నర జిల్లాలు చేశారు సుమారుగా. అంటే దాని అర్థం ఏమవుతుంది? మా సోదర సమానులు ఆంధ్రప్రదేశ్లో అందరం కలిసిమెలిసి ఉన్నాం, మీ జిల్లాలన్నీ డెవలప్మెంట్ కావాలని, మీరు పైకి రావాలని కోరుకుంటున్నాం, దాంట్లో నో డీవియేషన్. ఇప్పుడు ఒక జిల్లాని దాదాపు రెండున్నర జిల్లాలు చేయడం వల్ల ఈ రెండు వేల కోట్ల రూపాయలు ఉదాహరణకు చెప్పినటువంటి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మన అభివృద్ధి కోసం రెండు వేల కోట్లు ఇస్తే రెండున్నర రెండున్నర వాటాలు ఆ జిల్లాకి వెళ్తుంది. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాకి ఒక వాటా మాత్రమే వస్తుంది. అంటే సుమారు ఒక వెయ్యి కోట్లు కేంద్ర ప్రభుత్వం కానీ అభివృద్ధి నిధులు ఇస్తుంటే బై ఇరవై తొమ్మిది చేస్తున్నారు. బై ఇరవై తొమ్మిది చేసినప్పుడు పాత జిల్లాలు పన్నెండు నుంచి ఇరవై ఎనిమిది అయినప్పటికీ వాటికి రెండున్నర వాటాలు వెళ్తుంది, శ్రీకాకుళం జిల్లా అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాకి పలాస జిల్లా లింక్ అయితే మాకు రెండు వాటాలు ఇస్తే శ్రీకాకుళం జిల్లా.